Hello hi అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియోలో అయితే సాత్వి చేసే అల్లరి, సాత్వికి కొత్త బ్రష్ తీసుకురాగానే చూడండి ఏ విధంగా మెలుకులు తిరిగిపోతుందో, ఆనందపడిపోతుంది. సాత్వి కోసం నా కోసం వాళ్ళ డాడీ అయితే ఒక కొత్త వస్తువు అయితే కొన్నారు. ఆ వస్తువు ఏంటో కూడా ఇంకా మా సాత్వి ఎక్స్ప్రెషన్స్ చూడండి మామూలుగా లేవు. సాత్వే వీడియో తీసిద్దంట. ఒక వీడియో ఒక ఫోన్ తీసుకొని చూడండి చెట్టుని ఏ విధంగా వీడియో తీస్తుందో, ఇంకా బటన్ కూడా ఏ విధంగా నొక్కాలి, సైడ్ బటన్ అన్నీ కూడా భలే నొక్కుతా ఉంది. ఇంక ఇలాంటి అన్ని చక్కగా చిన్న చిన్న పనులన్నీ మా సాత్వి చేసే అల్లరి అన్నీ కూడా ఇంకా ఈ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్గా ఉంటాయి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారా అయితే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. మనం చేసే వీడియోస్ ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
బ్రష్ నీదేనా? బ్రష్ నీదేనా? బ్రష్ ఎన్ని మొక్కలు తిరుగుతుందా? ఇటు ఇవ్వమ్మ బ్రష్ ఇటు. సాత్వి బ్రష్ ఇవ్వు, బ్రష్ ఇవ్వా, ఇవ్వా బ్రష్.
ఒకసారి బ్రష్ సాత్వి అంటే అస్సలు ఇవ్వట్లేదు. వాళ్ళ డాడీ ఎయ్యి అన్న తర్వాత ఇస్తుంది, లాగేసుకుంటుంది. ఇవ్వడానికి కూడా మనసు ఒప్పట్లేదు సాత్వికి. ఇంకా మార్నింగ్ లేగానే చూడండి, నైట్ మొత్తం కూడా బ్రష్ని చేతితో పట్టుకుని అలాగే నిద్రపోయింది. ఇంకా మార్నింగ్ లేగానే వాళ్ళ డాడీ సాత్వి ఇద్దరు కలిపి కొత్త బ్రష్తో అయితే బ్రష్ చేస్తా ఉన్నారు. ఎలా చేయాలి ఏందా అని చెప్పేసి వాళ్ళ డాడీ అన్నీ కూడా దగ్గర కూర్చొని నేర్పిస్తున్నారు, ఇలా రుద్దాలి అని చెప్పేసి. ఇంక కొత్త బ్రష్గా ఒకసారి వాష్ చేసుకొద్దాంలే అని చెప్పేసి వెళ్ళి వాష్ చేసుకొచ్చి వాళ్ళకి ఇచ్చాను. ఇంకా వాళ్ళిద్దరు కింద కూర్చొని బ్రష్ చేస్తూ ఉన్నారు. మా సాత్వి చూడండి ఏ విధంగా బ్రష్ చేస్తుందో. ఇదే ఫస్ట్ టైము, ఇప్పుడే పళ్ళు వస్తున్నాయి కదా, కొంచెం బ్రష్ చేపిద్దాంలే అని చెప్పేసి. మన బ్రష్ల కన్నా ఇంకా చిన్నపిల్లల బ్రష్లు అయితే చాలా కాస్ట్ ఉన్నాయి. మనం ఏ కాస్ట్లో పెట్టుకోవాలన్నా ఆ చిన్న బ్రష్ అది ఎంత ఉందో చూడండి, ఎయిటీ రూపీస్ ఆ బ్రష్ అనేది. చూడండి పేస్ట్ వేయంగానే ఏ విధంగా రుద్దుతా ఉందో. ఫస్ట్ అయితే పిల్లలు అనగానే పేస్ట్ని అయితే తినేస్తూ ఉంటారు. మా సాత్వి కూడా అలాగే పేస్ట్ని అయితే తినేస్తుంది. పళ్ళు రుద్దుకోవడం కుదరట్లేదు, ఎలా రుద్దాలో ఏందని చెప్పేసి. వాళ్ళ డాడీ వాళ్ళ డాడీ చూడండి దగ్గర కూర్చోబెట్టుకొని ఏ విధంగా బ్రష్ చేస్తూ ఉన్నారు సాత్వికి, ఇలా రుద్దాలి అని చెప్పేసి. అది దానికి రుద్దుకోవడం కుదరట్లేదు అని చెప్పేసి వాళ్ళ డాడీ రుద్దుతా ఉన్నారు. ఈ లోపల సాత్వి మళ్ళీ లాగేసుకుని ఆ బ్రష్ని తింటా ఉంది, నవ్వులేస్తుంది బ్రష్లు. చిన్నపిల్లలు అంతే కదా, మ్యాక్సిమం పేస్ట్ని తింటారు, లేకపోతే బ్రష్ని నవ్వులేస్తూ ఉంటారు. పేస్ట్ అయితే ఒకసారి అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం అయితే వేసారు పేస్ట్ని.
First day అయితే సాత్వి బ్రష్ అయితే ఇలా అయిపోయింది ప్రాక్టీస్ చేస్తూ. సాత్వి జుట్టు చూడండి ఎలా ఉందో, అస్సలు దువ్వించుకోదు. చేత్తో తల సరి చేసినా కానీ అస్సలు ఒప్పుకోదు. మళ్ళీ సాత్వి చెరిపేసుకుంటుంది. మనం దూడడానికి వచ్చాము అంటే ఇంకా పరుగులు పరుగులు ఒక మాదిరిగా పరుగులు పెట్టదు, ఇంకా దాని చుట్టూతో పరుగులు పెట్టాలి. ఒకవేళ అలా జడేసాము ఏదో విధంగా అయ్యో మాటలు చెప్పేసి జడవేసాము అనుకోండి, అది కంపల్సరీ ఒక ఐదు నిమిషాల్లో పీకేసుకుంటుంది. అందుకనే ఇంకా సాత్విని పొద్దున్నే ఏడిపించడం ఎందుకులే అని చెప్పేసి జుట్టునైతే అలా వదిలేసాను. వీరిద్దరు బ్రష్ చేస్తూ ఉన్నారు, ఇద్దరు తండ్రి కూతురు ఇద్దరు. ఫైనల్గా అయితే చూడండి ఎంత మంచిగా బ్రష్ చేస్తుందో సాత్వి,
Mm. Oh God, అది ఆ.
చక్కగా చేస్తుంది చక్కగా.
Oh God.
First day brush అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయింది. సాత్వికి హెడ్ బాత్ చేయించిన తర్వాత హెయిర్ డ్రయర్తో చేస్తూ ఉంటే ఒక మాదిరిగా సౌండ్స్ కాదు, కొత్తగా వస్తువు కొన్నామని అన్నాం కదా, ఇదేనండి హెయిర్ డ్రయర్. ఇదే ఫస్ట్ టైం వాడడం కూడా. ఇప్పుడు ఈ టైంలో కొంచెం నాది లాంగ్ హెయిర్ కదా, ఈ టైంలో మళ్ళీ కోల్డ్ చేస్తే త్వరగా ఆరిపోతాయి అని చెప్పేసి ఇంకా మా కోసం సాత్విక్ కూడా కోల్డ్ చేస్తుంది కదా చిన్నపిల్లలకి త్వరగా ఆరిపోతాయి అని చెప్పేసి ఇద్దరికి పనిచేస్తుంది అని చెప్పేసి తీసుకున్నారు.
మీ పేరు
చూసారా సాత్వి అల్లరి అరుపులు మామూలుగా లేదు, మంచి ఎగ్జైట్ అయిపోయింది. ఏమన్నా అన్నీ అడ్డు పెట్టేసుకుంటుంది, లేకపోతే నాకు నా మీద విసిరేస్తూ ఉంది అది తీసే అని చెప్పేసి. ఫైనల్గా అయితే ఏదో విధంగా అయితే జుట్టు అయితే ఆరబెట్టేశాను సాత్విది. ఆఫ్టర్నూన్ ఏం తోచలేదు, ఏదైనా చేద్దాంలే అని చెప్పేసి ఇంటి దగ్గర ఈ చిన్న చెట్టు ఉంది, ఈ వామాకు బజ్జీలు వేద్దాంలే అని చెప్పేసి అన్ని ఆకులన్నీ తెంపుతా ఉన్నాను. తీస్తూ ఉంటే ఈ లోపల మా సాత్వి ఏం చేస్తుందా అని చెప్పేసి పక్కకు తిరిగి చూసే వాళ్ళకి మా సాత్వి చూడండి ఏ పని చేస్తూ ఉందో. అంటే చిన్నపిల్లలు భలే చేస్తూ ఉంటారు వారు చేసే పనులు. ఇంక వెంటనే ఫోన్ తీసుకొని వచ్చి మా సాత్వి చేసే పనులు అయితే చూడండి క్యాప్చర్ చేస్తున్న వీడియోలో.
ఏం చేస్తున్నావు? వీడియో తీస్తున్నావా? అక్కడ నొక్కాలా బటను? దా చాలు.
ఇదే మా చిన్న మినీ గార్డెన్ చూడండి. మహా అయితే నాలుగు చెట్లు ఉన్నాయి. ఏదైనా ఊరు వెళ్ళామంటే ఆ నాలుగు చెట్లు కూడా ఎండిపోతాయి. ఇంకంతే దీంట్లో.
ఇదేంటిది? What కవర్లే చెయ్యి. దా పట్ పట్ పట్. వేయి. ఇగో. Good girl, good girl, claps. Okay, good girl, claps కొట్టు. అయ్యా షాబాష్. ఎన్ని విధాలకు కొడతాను క్లాప్స్.
ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారంటే అంతే, భలే సరదాగా ఉంటుంది, టైంపాస్ అయిపోద్ది. ఒక్కొక్కసారి ఇసుకిస్తూ ఉంటారు, ఇంకా తప్పదు, చిన్నపిల్లలు ఉంటే ఇంకా అంతే. మన వీడియో మీకు నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా కింద మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. బెల్ ఐకాన్ కూడా కొట్టారు అని అంటే. Thank you for watching, bye. ఇంకా ఇలాంటి వీడియోల కోసం కావాలి అంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి.